ఓకే, మనం ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడును మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయనా ప్రభా. ఇట్టి రీతిగా ప్రభా మేమందరము కూడి స్తుతించడానికి నువ్వు ఇచ్చిన యోగ్యత ధన్యతను బట్టి నీ కొందనాలు తండ్రి ప్రభా. ఎన్నికలేని దాన్ని తండ్రి ప్రభా, మంచి కంటే హీనమైన దాన్ని ప్రభా, ఈ స్థితిలో నన్ను నుంచి నీ వాక్యాన్ని వివరించడానికి ప్రభా నువ్వు ఇచ్చిన ధన్యత యోగ్యతను బట్టి నీకే లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన ప్రభా. మాట్లాడేది నేను కాదు కానీ ప్రభా, నా నోట నుంచి వచ్చి ప్రతి మాట ప్రభా నువ్వే ఉండి మాట్లాడించమని అడుగుచున్నాను తండ్రి ప్రభా. ఈ చెప్పిన వాక్యము కూడా ప్రభా ఎవరు విడిచిపెట్టకుండా ప్రభా వాక్యానుసారముగా బిడ్డలు జీవించడానికి నీ కృపను నీ భాగ్యాన్ని బిడ్డలకి దయచేస్తామని యేసయ్య నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మనకి బైబిల్లో కనపడేది ఏంటంటే యథార్థవంతుడు న్యాయవంతుడు ఒక ఆయన ఉన్నాడు. ఎవరండి? ఎవరు చెప్పట్లేదు, తెలీదా? నేను అందరు చెప్తారేమో అనుకున్నాను. యోబు గారు. యోబు గారికి ఎంతమంది పిల్లలు? యోబు గారికి ఎంతమంది పిల్లలు? మనీషా గారు అంటారు, నువ్వు స్టేజ్ ఎక్కితే నన్ను క్వశ్చన్లు అడుగుతావు అంటారు. ఇప్పుడు నాకు క్వశ్చన్ అడగకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. యోబు గారికి ఎంతమంది పిల్లలండి? ఎంతమంది అండి? 10 మంది. ఓకే, కుమారులు ఎంతమంది, కుమార్తెలు ఎంతమంది? దేవునికి స్తోత్రం, మీ అందరికీ బాగా తెలిసింది. అందులో కుమారులు కుమార్తె పేర్లు ఎవరికైనా తెలుసండి? ఇంకా ఇద్దరు ఉన్నారు కదండి, ఇంకో కూతురు పేరు. దేవునికి స్తోత్రం. కుమారి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనం చెప్పుకునేది ఇప్పుడు పెద్ద కుమార్తె అయినటువంటి జ్యేష్ఠ పుత్రిక జమీమా గురించి మనం మాట్లాడుకుందాము. జమీమా అనగా దానికి అర్థము తెలుసండి? పావురం అని అర్థం అండి. జమీమా అనగా పావురము అని అర్థము. ఈ రోజుల్లోని తండ్రిని కుటుంబాన్ని బట్టి పిల్లలు ఎదుగుతూ ఉంటారు. మాకు ఇంత ప్రాపర్టీ ఉంది, మాకు ఇంత ఇది ఉంది, సో నేను లగ్జరీగా ఉండాలి, నేను కారు కొనుక్కోవాలి, లేకపోతే రాయల్ ఎన్ఫీల్డ్ కొనుక్కోవాలి, అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలని పిల్లలు అనుకుంటారు. ఎందుకంటే ఉన్న స్తోమతను బట్టి వాళ్ళ హై లెవెల్కి వెళ్ళాలని అనుకుంటారు. కానీ ఈ జమీమా అట్టి స్థితిలో ఈ జమీమా లేదండి. ముఖ్యంగా నేను ఈరోజు చెప్పేది ఏంటంటే యవన బిడ్డల కోసం నేను చెప్తూ ఉన్నాను. అది ఎవరి కోసం అని కాదు, కానీ యవన బిడ్డల కోసం అయితే నేను చెప్తూ ఉన్నాను. జమీమా లాంటి జీవితాన్ని యవన బిడ్డలే కాదు, యవనస్తులు, స్త్రీలు అందరూ కూడా అట్టి రీతిగా నడుచుకోవాలి. జమీమా అనగా పావురము. పావురముకున్న లక్షణాలు ఏంటంటే, పావురం ఎలా ఉంటుందండి? సౌందర్యవంతుడు, అది చూడంగానే అందంగా ఉంటుంది. పావురంకున్న లక్షణము, మొదటి లక్షణము సౌందర్యవంతురాలు, రెండవ లక్షణము నిష్కలంకమైనది, మూడవ లక్షణము బండ సందులలో నివసించినది, నాలుగవ లక్షణము దాని స్వరము మధురము, ఐదవ లక్షణము దానికి దాని బలి అర్పణ చేసుకుంటుంది. అవునా కదండి?
పావురము బలి అర్పణ చేసుకుంటుంది. సో ఈ 5 లక్షణాలు యవన బిడ్డలు అందరూ కూడా కలిగి ఉండాలి. ఆ విధంగా కలిగి ఉండాలంటే యోబు పత్రిక 42వ అధ్యాయము 15వ వచనము ఒకసారి చదవరా?
ఆ దేశమందంతయు యోబు కుమార్తెలంత సౌందర్యవంతులు కనబడలేదు. వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి సాక్ష్యములిచ్చెను.
సరిపోతుందండి. యోబు కుమార్తెలు అంత సౌందర్యులు ఊజు దేశం అంతట్లో కూడా ఎవరు కూడా కనబడలేదు. అట్టి సౌందర్యాన్ని యోబు కుమార్తెలు కలిగి ఉన్నారు. ఈ జెమీమా కూడా అట్టి సౌందర్యాన్ని కలిగి ఉన్నది. మనమైతే ఈవెన్ అందరూ కూడా, నేను ఎవరిని కూడా మీరు ఇలాగా లేకపోతే ఇలా అంటలేదు, ఈవెన్ నాతో సమేతంగా మనమందరము కూడా లోకానుసారమైన అందాన్ని చూసుకుంటాము. మనము హైబ్రోస్ చేయించుకోవాలి, లేకపోతే ఫేషియల్ చేయించుకోవాలి, బ్యూటీ పార్లర్కి వెళ్ళకపోతే మనం ఎవరు ఉండలేము, ఇంక్లూడింగ్ మీ ఆల్సో. నేను ఎవరిని కూడా వేలు పెట్టి చూపించట్లేదు. అందరం కూడా మనందరం బాహ్య సౌందర్యాన్ని చూపించుకోవడానికి మనము ఎగబడుతూ ఉంటాము. అటువంటి స్థితిలో మనం ఉండకూడదు. మనల్ని మనము తగ్గించుకుని ఆత్మీయ సౌందర్యాన్ని మనము కలిగి ఉండాలి. అట్టి సౌందర్యము మనకి చాలా అవసరము. దేవుడు మనకి ఏమంటాడు అంటే ఆత్మ సౌందర్యము మనకి చాలా అవసరము. పేతురు పత్రిక 3వ అధ్యాయము 3-4 వచనాల్లో
జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయును వెలుపటి అలంకారము మీకు అలంకారముగా నుండక, సాధువైనట్టియు మృదువైనట్టియునైన హృదయ అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను.
సరిపోతుందండి. జడలనుకుంటే అక్షయాంకాలం మనకొద్దు కానీ మృదువైనట్టు సాధువైనట్టు హృదయ అక్షాలంకారము దేవుడు మనల్ని అడుగుచున్నాడు. ప్రియమైన యవన బిడ్డలారా, మన జీవితాల్ని మనం పాడు చేసుకోకూడదు. మన జీవితాల్ని మనం దేవుని కోసం అర్పించుకోవాలి. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు కూడా బిడ్డలు పాడవాలని వాళ్ళు అనుకోరు. ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఏ స్థితిలో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా బిడ్డలు ఒక స్థితిలో ఉండాలి, గొప్పగా ఉండాలని వాళ్ళ జీవితాలను కూడా వాళ్ళు సాక్రిఫైస్ చేసి బిడ్డల్ని పెంచుకుంటా వస్తారు. అటువంటి జీవితాన్ని మనము కలిగి ఉండాలి తప్ప మనము అనవసరమైన విషయాలకి వెళ్ళి అలా వెళ్ళి ఇలా వెళ్ళి జీవితాల్ని మనము పాడు చేసుకోకూడదు. రెండవది నిష్కలంకమైనది. నిష్కలంకముగా మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. నిష్కల్మషం అంటే మనలో ఎటువంటి కల్మషము లేకుండా, ఎటువంటి కపటమైన మాటలు లేకుండా, ఎటువంటి ఇచ్చకపు మాటలు లేకుండా. మనకి ముఖ్యంగా మన స్త్రీలో ఉన్నది ఏంటంటే, ఇక్కడ విన్నామంటే మొత్తం యుఏఈ అంతా కూడా తెలిసిపోతుంది. మనకున్నది అదే కదండి. స్త్రీలందరూ కూడా ఒక్కటి జస్ట్ అక్కడ బాబు పుట్టాడు అంటే మొత్తం అంతా కూడా ఇద్దరు కవల పిల్లలు పుట్టేశారని చెప్తారు. ఆ విధంగా మన స్త్రీలందరూ కూడా ఉంటారు. అటువంటి ఆ కపటమైన మాటలు, లేకపోతే ఇంకొక ఇక్కడ మాట అక్కడ మనము అన్నీ కూడా వదిలేసుకోవాలి. పాట ఉంటుంది కదండి, స్టీవెన్సన్ గారి పాట, ముసలమ్మ ముచ్చట్లు కట్టిపెట్టి ఏసయ్య మాటను చేతపట్టి మనం ఊరంతా కూడా తిరిగి ఏసు వార్త చాటే వాళ్ళుగా మనం ఉండాలి తప్ప మనము వేరే విధంగా అక్కడ మాట ఇక్కడ, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఆ విధంగా మనము ఉండకూడదు. నిష్కలమసమైన జీవితాన్ని మనము జీవించాలి. యవన బిడ్డలు ఈ రోజుల్లో ఏంటి ఏ విధంగా ఉంటున్నారంటే 144:12 వచనంలోని ఒకసారి చదువుతారండి. 144:12
మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నదుల యొద్ద చిక్కిన ముళ్ళ వలె ఉన్నారు.
సరిపోతుందండి. ఎలా ఉన్నారండి కుమార్తెలు? ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. ఎదిగిన మొక్కల వల్లే ఈ రోజుల్లో యవన బిడ్డలు ఉన్నారా? లేరు. ఎండిపోయిన మొక్కల్లా తయారవుతున్నారు అందరూ కూడా. అత్యాశలకు గురైపోయి, లేకపోతే లోకపు వ్యామోహాలకు చూసుకుంటూ ఎదిగిన మొక్కల్లా లేరు. అందరూ ఎండిపోయిన మొక్కల్లాగే ఉన్నారు. ఎందుకంటే అదే జీవితం అనుకుంటున్నారు. కానీ మనకు ఒక జీవితం ఉంది, అది మన యేసయ్య కొరకు మనం జీవించాలి అనే దాన్ని అయితే ఎవ్వరు కూడా ఫాలో అవ్వట్లేదు. యవన బిడ్డలు, ముఖ్యంగా యవన బిడ్డలు, ఇక్కడ నా కుమార్తె ఉంది, స్వర్ణ గారి కుమార్తె, అందరూ ఉన్నారు. నేను అందరికీ చెప్తున్నాను, దయచేసి అందరూ కూడా యవన కాలంలో దేవుని కాడి మోసే బిడ్డలుగా మనం ఉండాలి. ఈ జమీమా తండ్రి పేరు చెప్పుకుని తనైతే జీవించలేదు, కానీ తనకు తానుగా తన యొక్క పేరుకున్న అర్థానుసారంగా పావురం వల్లే తను ఆ విధముగా జీవిస్తుందండి. పరమగీతము 2వ అధ్యాయము 14వ వచనంలో చూడితే మూడవ వచనముగా బండసందులో అది నివసిస్తుంది. పరమగీతము 2:14
నేను నా పావురమా, నీ వేడి వేడిగా నాకు వినిగా పావురమా, నీ స్వరము మధురము, నీ రూపము మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినగా.
సరిపోతుందండి. బండ సందులలో నివసిస్తుంది. బండ సందులలో ఎగురు పావురమా. బండ సందులు అంటే దానికి అర్థము, బండ సందులు అంటే ఏదో బండ సందులో ఉండడం. బండ సందులు అంటే దేవుని సన్నిధి. దేవుని సన్నిధి ఎదుట, దేవుని సన్నిధిలో, దేవుని పాదాల యొద్ద జెమిమా జీవిస్తూ ఉంది. పావురము అనగా బండ సందులలో నివసిస్తుంది. దానికి నివాస స్థలము అక్కడే, ఆ పావురంకి అక్కడే. అంటే దేవుని సన్నిధిలో కూడా మనము మన బిడ్డల్ని మనం పెంచాలి. యవన బిడ్డలు అందరూ కూడా దేవుని సన్నిధిలో ఉండాలి, ఆయన పాదాల చెంత ఉండాలి. ఆయన పాదాల చెంత ఉంటే మనకంతా కూడా మంచే జరుగుతుంది. ఆయన ఎప్పుడు కూడా నమ్ముకున్న వాళ్ళని తోసివేసే దేవుడు ఎంత మాత్రం కూడా కాదు. ప్రతి ఒక్క పాస్టర్లు, పాస్టర్లు అందరూ కూడా మంచిగా ఉండమని చెప్తారు తప్ప, అబ్బబ్బే లేదు లేదు ఆ పాస్టర్ గారు అలా చెప్పారు, నువ్వు మాత్రం ఎలాగ ఉండని ఎవ్వరు చెప్పరు. చెప్పేది ఎవరైనప్పటికీ కూడా ఇక్కడ నిలబడి మాట్లాడే ప్రతి మాట దేవుని గురించి, మన గురించే చెప్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. అంతే తప్ప ఇది మన గురించి చెప్పారు లేకపోతే మనకే చెప్పారు. నేను ఎప్పుడు కూడా అనుకుంటా, పాస్టర్ గారు ఎప్పుడైనా వాక్యం చెప్పారనుకో, అందులో ఏమన్నప్పటికీ కూడా నేను అక్కడ కూర్చుని ఇది నాకే, ఇది నాకే చెప్పారు. ఆయన యాక్చువల్లీ నా గురించి చెప్పరు, ఆయన చెప్పే వాక్యానుసారంగా ఆ మాట ఉంటుంది తప్ప ఇది స్వప్న గురించి లేకపోతే ఇది పలానా వాళ్ళ గురించి అని ఆయన చెప్పరు. కానీ ఆ లోపం మనలో ఉన్నప్పుడు అది మనకే అనేసి అనిపిస్తూ ఉంటుంది. సో మనందరము కూడా బండ సందుల్లో ఎగిరే పావురం వలె మనం ఉండాలి. దాని స్వరము మధురము. నాలుగవ లక్షణము దాని స్వరము మధురము. సామెతలు 15:1 ఉంటుంది, మృదువైన మాట క్రోధమును రేపును. ఈ వాక్యం కూడా తెలియదండి,
మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును.
సరిపోతుందండి. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పి పిచ్చి మాట కోపమును రేపును. మనం మృదువుగా మాట్లాడితే అది బాధ కలిగిన విషయమైనప్పటికీ, బాధ పెట్టే విషయమైనప్పటికీ కూడా చాలా సాఫ్ట్గా తీసుకుంటారు. అమ్మ నువ్వు చాలా మంచిదా, నువ్వు చాలా ఇదైనదా నువ్వు, లేకపోతే అలాగే ఇలాగని చెప్పామనుకో బిడ్డలు చాలా స్మూత్గా తీసుకుంటారు. వెళ్ళి నువ్వు ఇలా చేస్తున్నావేంటి అలా చేస్తున్నావేంటంటే వాళ్ళ కోపాన్ని పెంచుకుంటారు. ఆ విధంగా ఉండకూడదు. స్వరము మధురము. ఆ స్వరము మధురం అంటే దేవుని ఎదుట మనం ఎంత నిలకడగా ఉన్నాము, దేవుని ఎదుట మనం ఎంత బాగా మాట్లాడుతున్నాము, దేవుని మాటలు మనం ఎంత బాగా ఆలకిస్తున్నాము, ఆయన సేవ ఎంత బాగా చేస్తున్నాము అనేది దీనికి సాదృశ్యమై ఉన్నది. స్వరము మధురము. దానికి ఐదవదిగా బలి అర్పణ చేసుకుంటుంది. పాత నిబంధన గ్రంథంలో పావురాన్ని బలి అర్పణకు ఉపయోగించారు. అవునండి, పావురాన్ని చాలా చోట్ల బలి చేయడానికి పావురాన్ని అర్పించుకున్నారు. నార్మల్గా కూడా దానికి దాని అదే సాక్రిఫైస్ చేసుకుని బలి అర్పణ చేసుకుంటుంది. ఎఫెసీ 5వ అధ్యాయము 2వ వచనం చూస్తారా? మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించును. మనం ఏం చేయాలంటే మన అపరాధముల కోసము పాపముల కోసము మనం చచ్చిపోవాలి. సిలువలో యేసయ్య తన కొరకు మన కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేసిన దేవుడు మన అపరాధముల కోసము మన పాపల కోసము ఆయన చనిపోయి తిరిగి లేచాడు. అటువంటి అపరాధముల చేత పాపముల చేత మనందరము కూడా చచ్చిన వారమై ఉండి దేవుని యందు మనం ఎదిగే బిడ్డలుగా మనం ఉండాలి. అటు విధముగా మనం ఉన్నామో లేదో ఒకసారి మనల్ని మనమే పరీక్ష చేసుకోవాలండి. ఇది యవన బిడ్డలకే కాదు, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా అటు స్థితిలో మనము ఉండాలి. ఆఖరిగా ఈ జెమీమా తండ్రి స్వాస్థ్యాన్ని పొందింది. తండ్రి స్వాస్థ్యాన్ని పొందిందంటే ఇన్ని లక్షణాలు కలిగి కుమారులతో పాటు తన అన్నదమ్ములతో పాటు తన తండ్రి దగ్గర స్వాస్థ్యాన్ని ఆమె పొందుకున్నది. అట్టి స్వాస్థ్యాన్ని మనం పొందుకోవాలి. మనము దేవుని సన్నిధిలో ఒక చిన్న పని చేసినా, కనీసం ఒక చీపురు పుల్ల చేసినా కూడా దేవుడు వృధాగా మనల్ని విడిచిపెట్టడు. అట్టి స్వాస్థ్యాన్ని దేవుడు మనకిస్తాడు. యవన బిడ్డలు, పిలిప్పు కుమార్తెలు ప్రవచించే స్త్రీలుగా బైబిల్లో ఉన్నారు. యెఫ్తా కుమార్తె మంచి స్త్రీగా మనకి కనబడుతుంది. చాలామంది స్త్రీలు ఉన్నారు, మీ అందరికీ తెలుసు. నాకేంటంటే తెలియని విషయాన్ని చెప్పాలనే ఒక ఆశ అయితే ఉంటుంది. అందు గురించి నేను జెమీమా గురించి అయితే నేను తీసుకున్నాను. మీరు ఎవరు కూడా ఏమనుకోద్దు. అట్టి స్వాస్థ్యాన్ని మనము పొందుకోవాలి. అట్టి స్వాస్థ్యాన్ని మీరు అందరూ పొందుకుని దేవుని సన్నిధిలో కూడా మీరందరూ ఎదిగే బిడ్డలుగా ఉంటారని, మనము కూడా పౌలు వలె, నాకు ఎప్పుడు ఇష్టమైన వాక్యము, పౌలు వలె చావైతే బ్రతుకుట క్రీస్తై, చావైతే మేలు అనేసి ఆ నినాదాన్ని మనందరం కలిగి ఉండాలని ఈ చిన్న వాక్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్.